Hey guys, welcome back to our channel. మేమైతే లాస్ట్ వీడియోలో మహాకాళేశ్వర జ్యోతిర్లింగ దర్శనం ఎలా అయింది ఏంటి చెప్పాను కదా. ఇప్పుడు మహాకాళేశ్వర్ నుండి ఓంకారేశ్వర జ్యోతిర్లింగానికి స్టార్ట్ అయిపోయాము. మార్నింగ్ 8 గంటలకి మేము స్టార్ట్ అయితే ఓంకారేశ్వర జ్యోతిర్లింగం రీచ్ అయ్యేసరికి మాకు 12:30 అయ్యిందనమాట. అది ప్రైవేట్ వెహికల్లో వెళ్ళాము. సో ఇద్దరికి అరౌండ్ 600 తీసుకున్నారు. అంటే ఎక్కువే అడిగారు, బార్గెయిన్ చేశాక ఇద్దరికి 600కి వెళ్ళాము. ఎదురు ఒక ఫ్యామిలీ ఉంది, వెనకాలైతే మేము ఇద్దరం కూర్చున్నాము. అలా 8కి స్టార్ట్ అయిపోయాము. బ్రేక్ఫాస్ట్ అది చేసేసి అక్కడే మహాకాళేశ్వర జ్యోతిర్లింగం దగ్గరే చేసాము. ఎందుకంటే మాకు మళ్ళీ నైట్ ట్రైన్ ఉందని చెప్పేసి, సో ఎంత ఎర్లీగా పాసిబుల్ ఉంటే అంత ఎర్లీగా స్టార్ట్ అవుదామని స్టార్ట్ అయిపోయాము. ఈ ఓంకారేశ్వర జ్యోతిర్లింగానికి నేను వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇప్పుడు వరకు వెళ్ళిన జ్యోతిర్లింగాలు మ్యాక్సిమం నేను చూసినవే, బట్ ఓంకారేశ్వరం అయితే నాకు కుదరలేదు, నేను వెళ్ళలేదు. ఇదే ఫస్ట్ టైం. అండ్ ఇక్కడేమో ఓంకారేశ్వరుడు, అమలేశ్వరుడు అని జ్యోతిర్లింగాలు ఉన్నాయన్నమాట. సో ఇది భారతదేశంలో మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఖాండ్వా జిల్లాలో ఉంది. దీన్నే ఒకప్పుడు మాంధాత నగరం అని పిలిచేవాళ్ళు అనమాట. ఈ ఆలయం నర్మదా నది అండ్ కావేరీ నది అనేది ఉపనది అనమాట, ఒడ్డునున్నది. ఈ నర్మదా నది అనేది చాలా అంటే చాలా పవిత్రమైన నది. మనము స్నానం చేయడానికి వీలు లేకపోయినా నీళ్లు చల్లుకున్నా సరే చాలా పుణ్యం అంట. ఈ ద్వీపం అనేది 4 కిలోమీటర్ల పొడవు, 2.6 కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉందన్నమాట. సో స్టార్టింగ్ వెళ్తున్నప్పుడైతే రోడ్డు అంత బాగాలేదు, వెళ్ళగా వెళ్ళగా బాగుంది. మనం శ్రీశైలం రోడ్డు వెళ్తాం కదా, కొంచెం ఎదురుకు వెళ్ళాక ఆ ఫీలింగ్ వచ్చిందనమాట కొంచెం రోడ్డు వరకు. అండ్ వ్యూస్ కూడా చాలా బాగా అనిపించాయి. తర్వాత ఇంకా నార్మల్గా రోడ్డు ఉంది. స్టార్టింగ్ అయితే అస్సలు బాగాలేదు. సో శివపురాణం ప్రకారం ఒకప్పుడు బ్రహ్మ మరియు విష్ణు సృష్టి యొక్క ఆధిపత్యం వరంగా వాదనను కలిగి ఉన్నారు. వాటిని పరీక్షించడానికి శివుడు మూడు లోకాలను అంతులేని కాంతి స్తంభం జ్యోతిర్లింగంగా చీల్చాడు. విష్ణువు మరియు బ్రహ్మ వరుసగా క్రిందికి మరియు పైకి తమ మార్గాలను విభజించి రెండు దిశల్లో కాంతి ముగింపును కనుగొన్నారు. బ్రహ్మ తాను ముగింపును కనుగొన్నానని అబద్ధం చెప్పారు. విష్ణువు తన ఓటమిని అంగీకరించారు. శివుడు రెండవ కాంతి స్తంభంగా కనిపించారు మరియు బ్రహ్మకు వేడుకలలో స్థానం ఉండదని శపించారు. అయితే విష్ణువు శాశ్వతత్వం చివరి వరకు పూజింపబడతారు. జ్యోతిర్లింగ మందిరాలు శివుడు మండుతున్న కాంతి స్తంభంగా కనిపించిన ప్రదేశాలు అని నమ్ముతారు. మొదట్లో ఏంటంటే 64 జ్యోతిర్లింగాలు ఉన్నాయి అని నమ్మేవాళ్ళు. వాటిలో 12 అత్యంత పవిత్రమైనవి అని పరిగణింపబడతారనమాట. సో ఇక్కడ రెండు ప్రధాన శివాలయాలు ఉంటాయి. ఒకటి ద్వీపంలో ఉన్న ఓంకారేశ్వరము, ఇంకొకటేమో ప్రధాన భూభాగంలో నర్మదా నది దక్షిణ ఒడ్డుగా ఉన్న మమలేశ్వరం అన్నమాట. సో మనము బోట్లో ప్రయాణించవచ్చు, లేదంటే ఒక బ్రిడ్జ్ ఉందన్నమాట. ఆ బ్రిడ్జ్ మీద నుంచి వెళ్ళి అవతల పక్క చూస్తేనేమో ఓంకారేశ్వరం ఉంటుంది, ఇవతల పక్కేమో మమలేశ్వరం ఉంటుంది. ఈ రెండు దర్శనం చేసుకుంటేనే మనకి ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం అయింది అంటారు. ఒకప్పుడు వెళ్ళేటప్పుడు బ్రిడ్జ్ లేదంట, తర్వాత కన్స్ట్రక్ట్ చేశారంట. సో అప్పట్లో పడవల్లో వెళ్ళేవాళ్ళు అని అన్నారనమాట. సో మేము వెళ్ళేటప్పుడు బ్రిడ్జ్ ద్వారా వెళ్ళి వచ్చేటప్పుడు పడవలో వచ్చేసామన్నమాట. సో ఎంతోసేపు కాదు, యువతల నుంచి అవతలకి వెళ్ళడానికి ఒక 3 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. సో చూసారు కదా, ఇది ఒకటి జ్యోతిర్లింగము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఫోన్స్ అయితే అలౌడ్ ఉన్నాయి, అటు పక్క ఇటు పక్క కూడా అలౌ ఉన్నాయి. మేము వెళ్ళింది మధ్యాహ్నం సమయం కాబట్టి అప్పుడు ఒక 15 మినిట్స్ ఆపారనమాట. సో అప్పుడు మేము టెంపుల్లోనే కొంతసేపు కూర్చున్నాము. కూర్చొని తర్వాత దర్శనానికి వెళ్ళిపోయి తర్వాత కిందకు వచ్చి చూసారా, బోట్ అవతల పక్క నుంచి యువతలకి చాలా కొంచెం సేపే అనమాట. ఆ పక్కన మీకు బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, ఆ బ్రిడ్జ్ ఎక్కేసి అవతల పక్క దిగిపోతే మనం అటుపక్క గుడికి వెళ్ళిపోవచ్చు. నీళ్ళైతే చాలా క్లియర్గా ఉన్నాయి. ఇదే నర్మదా నది నీళ్ళు. నాకు చాలా బాగా అనిపించింది అనమాట. అంటే అక్కడ స్నానం చేయడానికి కూడా వీలుగా ఉన్నది, బట్టలు మార్చుకోవడానికి కూడా గదులు ఉన్నాయి. అండ్ పిండదానం చేసేవాళ్ళు వాళ్ళందరూ కూడా అక్కడ పంతులు చేస్తున్నారు. అండ్ ఇక్కడ బాణలింగాలని ఉంటాయి, అంటే మనకి రాళ్ళు ఎలా ఉంటాయి అలా ఉంటాయి. ఆ బాణలింగాలు ఒక్కొక్కటి 30 రూపీస్ 50 రూపీస్ అలా అమ్ముతున్నారు. దాన్ని తీసుకొని నీళ్ళల్లో వేస్తారనమాట. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఆదిశంకరాచార్యులది చాలా అంటే చాలా పెద్ద విగ్రహం ఉంది, కన్స్ట్రక్ట్ చేశారు. ఇదైతే ఒక గుడి ఉంది, లోపలికి చాలా చీకటిగా ఉంది. అక్కడ వరకు వెళ్ళి మేము వెనక్కి వచ్చేసామన్నమాట. ఇదంతా ఆదిశంకరాచార్యులది ఉంది. తర్వాత అక్కడ పైన ఆదిశంకరాచార్యులది పెద్ద విగ్రహం ఉంది. మీకు వీలైతే మీరు దర్శించుకోవడానికి చూడండి. ఇంకా ఇక్కడ ఏంటంటే లోపల జ్యోతిర్లింగానికి తొడుగు పెట్టి ఉంటుంది కొన్నిసార్లు, కొన్నిసార్లు ఏమో తొడుగు తీసేసి స్వయంభూగా చూపిస్తారనమాట. తర్వాత ఇక్కడ అంతా పూజలు నిర్వహిస్తారు. చూసారు కదా, ఇదేనమాట ప్రధాన ఆలయము. ఈ లోపలికి వెళ్తే అదే గర్భగుడి. సో ఆ లోపల అనమాట దర్శనం చేసుకునేది. సో ఇదంతా లైన్ కట్టేసి మేము లోపలికి వెళ్ళిపోయాము. ఇక్కడ ఇంకేమేమి చూసుకోవచ్చు అంటే ఓంకారేశ్వర్ ప్యాలెస్ చూసుకోవచ్చు, మమలేశ్వరం జ్యోతిర్లింగం చూడొచ్చు. ఇంకా వచ్చేసి సిద్ధనాథ్ ఆలయానికి సంబంధించిన దృశ్యాలు, నర్మదా నది ఘాట్ ఒకటి చూడొచ్చు. ఇలా చాలా ప్లేసెస్ ఉన్నాయి అక్కడక్కడ మనకి చూడ్డానికి. అండ్ ఇదేనమాట బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ అవతల పక్క నుంచి మేము అవతల పక్కకి వెళ్ళామన్నమాట, బై వాక్లో వెళ్ళేసి. ఇది కూడా ఎక్కువసేపు పట్టదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ క్లాక్ రూమ్స్ కానీ లగేజ్ పెట్టుకోవడానికి ఎటువంటి రూమ్స్ లేవు. మనం ఏం చేయాలి అంటే అక్కడ సేమ్ అక్కడ మనకి మహాకాళేశ్వర్లో ఎలా అయితే ప్రసాదం తీసుకున్నామో ఇక్కడ కూడా ఒక దగ్గర పెట్టేసి మనకు కావాల్సిన వస్తువులు ఏమన్నా వాళ్ళ దగ్గర కొనుక్కుంటే వాళ్ళు మన బ్యాగ్స్ అండ్ చెప్పులు ఉంచుకుంటారనమాట. సో క్లాక్ రూమ్స్ ఉంటే బాగుండేది అనిపించింది. సో మేము మా ఈ టోటల్ జర్నీలో ఎక్కడ రూమ్స్ తీసుకోలేదు, ఎందుకంటే క్లాక్ రూమ్స్లో లగేజ్ పెట్టేసి రైల్వే స్టేషన్లో కానీ ఫ్రెష్ అప్ అయిపోయాము మ్యాక్సిమం రైల్వే స్టేషన్స్లోను. సో అలాగ మాదైతే దర్శనం అయిపోయి ఆఫ్టర్నూన్ అలాగ మళ్ళీ బస్ స్టాండ్కి వచ్చేసి బస్ ఎక్కేసామన్నమాట. సో అక్కడ నుంచి టెంపుల్ దగ్గర నుండి ఆటోస్ ఉంటాయి బస్ స్టాండ్ వరకు ఒక 2 కిలోమీటర్స్. అక్కడ నుండి డైరెక్ట్ బస్సెస్ ఉన్నాయి. మాకు రిటర్న్ ట్రైన్ వచ్చేసి నైట్ 10:30కి ఉన్నది. ఎక్కడి నుంచి అంటే కండ్వా నుంచి ట్రైన్ ఉందన్నమాట. సో మేము స్టేషన్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అయిపోయి క్లాక్ రూమ్లో లగేజ్ పెట్టేసి అక్కడ లోకల్లో ఉన్న దాదాజీ మందిర్, తుల్జాపూర్ భవానీ మందిర్, తుల్జా భవానీ మందిర్, ఇంకా ఒక మంచి డిన్నర్ ప్లేస్ ఉందంట. సో అక్కడ మంచిగా డిన్నర్ తినేసి మళ్ళీ కండ్వా స్టేషన్కి వద్దాము అని చెప్పేసి బయలుదేరిపోయామన్నమాట. సో ఆ వ్లాగ్ వచ్చేసి నేను నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. Thank you for watching.